Hi everyone, welcome to my channel Madhu's Moments. ఈరోజు అయితే ఊర మిరపకాయలు, చల్ల మిరపకాయలు అంటాం కదా, సంవత్సరం వరకు ఎలా నిలవ ఉంటాయో చేసి చూపిస్తాను చూడండి. ఇలా మిర్చిని తీసుకుని ఒక అంగుళం అంతా మిడిల్లో ఇట్లా ఘాటు పెట్టుకోవాలి పిన్నీస్తో. అయితే ఎక్కువ పెట్టుకోకూడదు, మళ్ళీ తప్పల్లాగా అయిపోతాయి అన్నమాట. ఇట్లా కాయలన్నీ పెట్టుకున్నాక 1 కేజీ మిరపకాయలు తీసుకుంటే ఒక 1 లీటర్ పెరుగు తీసుకుని ఇట్లా మజ్జిగలాగా చిలుక్కోవాలి. కొంచెం వాటర్ ఎక్కువ పోసుకుని దానిలో ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలి. పిండుకున్న తర్వాత ఉప్పు సరిపడినంత ఉప్పు వేసుకుని మనం ఘాట్లు పెట్టుకున్న మిరగాయలు అయితే దానిలో వేసేసుకోవాలన్నమాట. వేసుకుని ఇదిగో ఇలా ముంచాలి. మునిగేటట్టు పైన కొంచెం ఏదైనా బరువు పెట్టుకున్నా పర్వాలేదు. దానిలో 3 డేస్ ఇలాగే ఉంచాలి. 3 డేస్ ఉంచిన తర్వాత ఒక క్లాత్ పరుచుకుని, ఏదైనా కాటన్ క్లాత్ పరుచుకుని 3 రోజులు ఇలా మజ్జిగలో ఊరిన మిరగాయలు ఇవి ఇలా పైకి కిందకి పైకి కిందకి బాగా కలుపుకొని ఈ మిరగాయలు ఇలా ఆరబెట్టుకోవాలి. చూడండి, మజ్జిగ అంతా కొంచెం విదిలించుకుంటూ ఇట్లా ఆరబెట్టుకోవాలి. మళ్ళీ ఈవినింగ్ తీసేసి మళ్ళీ తీసుకెళ్ళి సేమ్ అదే మజ్జిగలో మళ్ళీ వేసేయాలన్నమాట. నైట్ మజ్జిగలో వేయాలి, మళ్ళీ మజ్జిగ అంతా పీల్చుకుంటే మళ్ళీ మార్నింగ్ ఆరేయాలి. అట్లా 4 to 5 days ఆ మజ్జిగ మొత్తం అయిపోయేదాకా అట్లా చేసుకోవాలి. ఇదిగోండి, ఏమన్నా పావురాలు కాకులు అవి రాకుండా పైన నెట్ ఇలా వేసాను చూసారా. అదిగో మళ్ళీ ఈవినింగ్ ఆరినాయి కదా, ఆరిన మిరగాయలని మళ్ళీ మజ్జిగలో వేసేసుకుంటున్నాను. అట్లా 4-5 డేస్ అలా ఈవినింగ్ మళ్ళీ మజ్జిగలో వేయాలి, మార్నింగ్ తీసి ఆరేయాలి. ఇలా వేసుకుంటే చాలా బాగా ఎండి మంచిగా రెడీ అవుతాయి, ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి అన్నమాట. అయ్యో అలా బాగా మునిగేలాగా ముంచాలి. పైన ఏదన్నా రాయి లాంటిది చిన్నది రౌండ్ రాయో లేకపోతే ఏదన్నా బరువు గిన్నె లోపలికి మజ్జిగలోకి మునిగేలా పెట్టుకుంటే కూడా బాగా నానతాయి అన్నమాట. ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇలా 4 to 5 days అలా బాగా ఎండబెట్టుకున్నాక ఇదిగో ఇలా పెళ్ళ పెళ్ళ ఇలా అవుతాయి చూసారా. మజ్జిగలో 4 నుంచి 5 డేస్ ఎండబెట్టిన తర్వాత ఇలా అయిన వాటిని మనం పెరుగన్నంలో అయినా సాంబారు పప్పులో చాలా బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి ఇలా ఆయిల్లో వేసుకుని వేయించుకుంటే ఇలా ఎమ్మి ఎమ్మి చల్ల మిరపకాయలు, ఊర మిరపకాయలు అయితే రెడీ.